మేడం నమస్తే. ఇప్పుడు నామినేషన్ అయిపోతున్నారు మన గొట్టిపాటి లక్ష్మి గారు. ఈరోజు పెద్ద ఎత్తున మహిళలు ఇక్కడికి రావడానికి ప్రధానమైన కారణం ఏంటి?
మహిళ కాబట్టి మాకు చాలా హ్యాపీగా ఉంది.
మేడం గారు గెలిస్తే ఒక డాక్టర్గా ఇక్కడ ఒక పెద్ద హాస్పిటల్ కట్టి ప్రజలకు సేవ చేస్తానన్నారు. అది ఎంతవరకు చేయగలుగుతారు ఈ గొట్టిపాటి వాళ్ళు?
100% చేస్తారు, దాంట్లో అనుమానమే లేదు. అదే
కానీ మొన్న మీరు చూస్తే ఒక ఎమర్జెన్సీ కేసు కూడా డీల్ చేశారు.
చేశారు.
ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో సరైనటువంటి గైనకాలజిస్ట్ కానీ డాక్టర్ లేని పరిస్థితుల్లో మేడం గారు ఇచ్చిన హామీ ద్వారా ఒక మహిళలుగా మీరు దానిపై స్పందన ఏమిటి?
తను డాక్టర్ కాబట్టి చేస్తుంది. గొట్టిపాటి హనుమంతరావు మనవరాలు, నర్సయ్య కూతురు గొట్టిపాటి రవి గారు ఉన్నారు కాబట్టి తను చేస్తుందని మాకు చాలా నమ్మకంగా ఉంది. లేవు కాబట్టి గైనకాలజిస్టు తను మొన్న ఎమర్జెన్సీ కాబట్టి చేయగలిగింది. ఇక్కడ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్స్ లేవు కాబట్టి ఒంగోలు, గుంటూరు, ఇట్లా నర్సాపేట ఎటు అంటే అటు వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఇక్కడ ఉంటే మాకు మేడం గారు గెలిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. అంతే.
సో మొత్తం మీదుగా రేపు జరగబోయేటువంటి ఎన్నికల సంగ్రామంలో దర్శి నియోజకవర్గంలో ఏ అభ్యర్థి గెలిచేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది?
గొట్టిపాటి లక్ష్మి గారే గెలుస్తారు, గెలవాలి, గెలిపించుకుంటాం.
Okay, thank you.
Party నాయకులకు, కార్యకర్తలకు, మహిళా తల్లులకు, అన్నదమ్ములకు, ఆడబిడ్డలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. దర్శి మండలంలోని శ్రీ గొట్టిపాటి లక్ష్మి కడియాల వారు ఇవాళ నామినేషన్ వేయుచున్నారు. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఇన్నాళ్ళ నుంచి వేసి చూసిన మా కళ్ళకి గొట్టిపాటి లక్ష్మి గారు ఒక ఆయుధంలాగా మాకు చంద్రబాబు నాయుడు గారు అందించారు. అదేవిధంగా గొట్టిపాటి ఫ్యామిలీ అంటే చాలా గౌరవం ఉంది, అభిమానం ఉంది. వాళ్ళ ఫ్యామిలీ తరతరాల నుంచి ఏదో సాధించారనే నమ్మకం కూడా ఉంది. అలాగే గొట్టిపాటి లక్ష్మి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మా ఎమ్మెల్యేగా చేసుకొని మా ఇంటి ఆడపడుచు మా మహాలక్ష్మిగా భావించి అత్యధిక మెజార్టీతో గెలిపించి మా ఊరు మా రాష్ట్రానికే కాకుండా దర్శి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. గొట్టిపాటి లక్ష్మి గారు ఒక డాక్టర్ అయితే మాకు మా దర్శి నియోజకవర్గానికి అధునాధికంగా వైద్యం చేసే డాక్టర్ లేరు కాబట్టి ఆమె గైనకాలజిస్ట్ కాబట్టి ఆమె 100 పడకల హాస్పిటల్ కట్టించి దర్శి మండలంలోనే అధునాతికంగా మెరుగైన వైద్యం అందిస్తారని భావించి లక్ష్మి గారిని మెజార్టీతో గెలిపించుకుంటాం.
నామినేషన్ వేస్తున్నారు మేడం గారు. పెద్ద ఎత్తున మహిళలు ఇక్కడ రావడానికి మేడం గారికి మద్దతు ప్రకటించడానికి ప్రధానమైన కారణం ఏంటి?
అసలుకి ఇంత మంది జనాభా వస్తారని మేము ఊహించుకోలేదు. అసలుకి వారు లక్ష్మీ గారి ప్రకటన ఈక ముందు ఒక సైడ్ అనుకున్నాం, బూచేపల్లి సుబ్బారెడ్డి కన్ఫామ్ గా గెలుస్తారనుకున్నాము. తెలుగుదేశం ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు కదా, లోకల్ పర్సన్ అతను, ఇంకా ఎవరు గెలిచి నామినేషన్ వేసినా కష్టమే అనుకున్నాం. కానీ లక్ష్మీ పేరు ఎప్పుడు అనౌన్స్ చేశారో అప్పుడే గెలుపు ఖాయమైపోయింది. లక్ష్మీది కన్ఫామ్ గా గెలవటం ఖాయం.
వారు వన్ సైడే.
మేడం గారు మేము గెలిచినామంటే హాస్పిటల్ కడతామంటున్నారు, అది మీకు దర్శి ప్రాంతంలో ఎంతవరకు ప్రాబల్యం చూపిస్తుంది?
ఈ చుట్టుపక్కలలో మంచి హాస్పిటల్స్ లేవు. ఆమె ఎమ్మెల్యే అయితే మాకు అన్నిటికీ అన్ని రంగాలలో ఒక వైద్యమే కాదు, విద్య, ఆరోగ్యం ప్రతి దాంట్లో మాకు అందుబాటులోకి ఉంటుంది. మా దర్శి నియోజకవర్గం అభివృద్ధి అయింది, ఆ నమ్మకం మాకుంది. తొలి మహిళా అభ్యర్థిగా మేము ఆమెను గెలిపించుకుంటాము.
మేడం నమస్తే, ఈరోజు మేడం గారు నామినేషన్ వేయబోతున్నారు. ఇంత పెద్ద ఎత్తున మహిళలు ఇక్కడ రావడానికి ప్రధానమైన కారణం ఏంటి?
దర్శి నియోజకవర్గంలో చాలా రోజుల వరకు దర్శి సీటు పెండింగ్లో ఉంది. కానీ లాస్ట్కి చంద్రబాబు నాయుడు గారు మంచి నిర్ణయం తీసుకొని మంచి అభ్యర్థిని ప్రకటించారు. దర్శి నియోజకవర్గానికి మొట్టమొదటి మహిళా అభ్యర్థిని ప్రకటించాడు. విక్టరీలోనే నిలిచిపోయే విజయం ఆమె సొంతం అవుతుంది. చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి పథకాలు చూసి జనము ఈ దర్శి నియోజకవర్గానికి వచ్చిన మహిళా అభ్యర్థిని చూసి ఆ అభ్యర్థి యొక్క తాతగారు వాళ్ళ నాన్నగారు నీతి నిజాయితీగా రాజకీయాల్లో ఉండటం చూసి ఆమెను అందరూ సపోర్ట్ చేయడం జరిగింది.
ముఖ్యంగా మేడం గారు గెలిస్తే మేము మా హాస్పిటల్ కడతామని ఇక్కడ అంటున్నారు. దర్శి ప్రాంతంలో చూసుకుంటే ముఖ్యంగా ఏదైనా గైనకాలజిస్ట్ మహిళలకు సమస్యలు వస్తే అటు ఒంగోలు కానీ చీమకుర్తి కానీ ప్రాంతాలకు వెళ్తున్నారు. మేడం గారు ఇక్కడ హాస్పిటల్ ఎస్టాబ్లిషన్ చేయడం ద్వారా మీకు ఎంతవరకు బెనిఫిట్ అవుతుంది?
చుట్టుపక్కల చాలా దర్శి నియోజకవర్గంలోనే చుట్టుపక్కల పల్లెటూర్లు మొత్తానికి ఉపయోగం జరుగుతుందని మేము ఆలోచిస్తున్నాం. గతంలో వాళ్ళ తాతగారు చెప్పిన పని చెప్పినట్టు చేశారు కాబట్టి ఏం కూడా చేస్తుందని మేము ఆశిస్తున్నాం.
రేపు ఎన్నికల్లో గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపు ఎట్లా ఉంటుంది అంటున్నారు?
చూస్తున్నారుగా మీరే ప్రత్యక్షంగా, గెలుపు అనే పదానికి అర్థమే లేదు, గెలిచిపోయినట్లే అది.
మా నమస్తే, ఈరోజు మేడం గారు గొట్టిపాటి లక్ష్మి గారు నామినేషన్ వేస్తున్నారు కదా, ఇంత పెద్ద ఎత్తున మీరు మహిళలు రావడానికి ప్రధానమైన కారణం ఏంటి?
ముందుగా మా దర్శి నియోజకవర్గంలో ఫస్ట్ టైం ఒక మహిళా అభ్యర్థికి ఇస్తున్నారు సీటు. మేము చాలా సంతోషంగా ఉన్నాము దానికి. అలాగే మా దర్శి నియోజకవర్గానికి ఏది కావాలన్నా ఇస్తుందని మేము అన్నీ చేస్తుందని మేము అనుకుంటున్నాము. అలాగే లక్ష్మి గారు డాక్టర్ కాబట్టి దర్శికి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొస్తా అని మాకు మాట ఇచ్చింది కాబట్టి మేము మా ఓటు మా లక్ష్మక్కకే.
రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో లక్ష్మి గారు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెడతాను అంటున్నారు, అది ఇప్పుడు ప్రస్తుతం దర్శిలో మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది?
ఇప్పుడు చాలా వరకు అందరికీ ఇక్కడ యాజ్ ఏ గర్ల్గా గైనకాలజిస్ట్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. ఆమె డాక్టర్ గైనకాలజిస్ట్ కాబట్టి మ్యాక్సిమం ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను.
మామూలుగా మీకు ఇలాంటి పెద్ద సమస్యలు వస్తే ఎక్కడికి వెళ్తుంటారు?
మామూలుగా అయితే దర్శి నియోజకవర్గం వాళ్ళందరూ ఒంగోలు కానీ చీమకుర్తి కానీ అలా వెళ్ళాల్సి వచ్చింది. మధ్యలో అంత దూరం వెళ్ళలేక మేము ఇంకా ఇలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ దర్శిలోనే కావాలని కోరుకున్నాం. మా లక్ష్మక్క మాకు తీర్చింది అది.
ఈరోజు నామినేషన్ రాబోతుంది, అసలు స్పందన ఎట్లా ఉంది? దర్శి నియోజకవర్గంలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పైన ప్రజలు ఏమని అసలు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈరోజు?
ఈరోజు గొట్టిపాటి లక్ష్మీ కడియాల గారి దర్శి నియోజకవర్గం నుంచి నామినేషన్ వేయబోతున్నారు.
జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు బరిలో ఉన్నటువంటి లక్ష్మి గారికి దర్శి నియోజకవర్గం తరఫున మహిళమ్మ తల్లులైతే నేనే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను అనేటువంటిది ప్రతి ఒక్క మహిళలో కూడా వారి బిహేరింగ్లో కనపడతా ఉన్నటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు దర్శి నియోజకవర్గంలో ఎప్పుడూ లేనటువంటి స్పందన దర్శి నియోజకవర్గంలో కనపడతా ఉంది. దానికి కారణం ఈ సైకో ముఖ్యమంత్రిని సాగనంపేదట్లేనని ప్రతి ఒక్క మహిళమ్మ తల్లిలో కూడాను వారి ముఖాల్లో కనపడుతున్నటువంటి ఆనందం. ఈ రోజు మాకు ఒక లక్ష్మి వచ్చింది, మా ఇంటికి ఒక లక్ష్మీదేవి వచ్చింది, మేమందరం కూడా పోటీ చేస్తున్నామని ప్రతి ఒక్క వీర మహిళలో కనపడుతున్నటువంటి ఈ సంతోషాన్ని రేపు ఓటు ద్వారా కూడా వేసి లక్ష్మి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి స్పందనలతో ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మహిళల్లో ఈ ఉత్సాహం రావడానికి కారణం బొట్టు బిళ్ళ దగ్గర నుంచి, సబ్బు బిళ్ళ దగ్గర నుంచి, ఉప్పు దగ్గర నుంచి, పప్పు దగ్గర నుంచి, కందిపప్పు దగ్గర నుంచి, మినపప్పు దగ్గర నుంచి, ఆయిల్ దగ్గర నుంచి, పెట్రోల్ దగ్గర నుంచి, కొబ్బరి నూనె దగ్గర నుంచి ప్రతి ఒక్క వస్తువు కూడా కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి అన్నట్లుగా ఉంది. దానికి మహిళలకు ఈరోజు 4 ఏళ్ళు నోట్లేకపోక 5 సంవత్సరాల నుంచి ఒక ఏకదాటిగా ఏడుస్తున్నటువంటి మహిళమ్మ తల్లులకి ఈ రోజు ముఖాల్లో చిరునవ్వు వచ్చింది. ఈ సైకోని సాగనంపుతాం, మా చంద్రబాబును గెలిపించుకుంటాం. మా చంద్రబాబు ఆ రోజు అసెంబ్లీలో ఏదైతే శపథం చేశాడో ఆ శపథాన్ని మేము నిజం చేయబోతున్నామని ప్రతి ఒక్క మహిళ కూడా ఒక వీర కంకణం కట్టుకొని ఈరోజు లక్ష్మి గారి నామినేషన్కు తరలి రావడం జరిగింది. ఇదే ఉత్సాహం రేపు రాబోయేటువంటి ఎలక్షన్ దాకా ఉంటుంది. ఈ సైకోని తరిమి కొట్టడానికి మహిళలే ముందున్నారు, యువత ముందున్నారు, రైతులు కూడా ముందుండి ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడం, ఇక్కడ కడియాల లక్ష్మి గారిని గెలిపించుకోవడానికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆయుధం ఉంది. అది ఏమిటి అంటే ఓటు అనేటువంటి వజ్రాయుధం ఉంది. ఆ వజ్రాయుధంతో ఆ jagan సైకో ముఖ్యమంత్రి తల కట్ చేయటం కన్ఫామ్ అని ఈరోజు మరి ఈ నామినేషన్ పరంగా, ఈ ర్యాలీ పరంగా ప్రతి ఒక్క ఓటర్ కూడా డిసైడ్ చేసుకోవటం జరిగింది. చెప్పండి. జై తెలుగుదేశం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం! జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.